A P state fibre net limited ఆపరేటర్ల సమస్యల్ని తెలుసుకుని పరిష్కరించేందుకు ఎంఎస్ఓ, ఎల్ఎంఓలతో శుక్రవారం సమావేశం జరిగింది. Guntur బ్రాడీపేటలోని కొరిటాల సమావేశ మందిరంలో జరిగిన ఈ సమావేశంలో APSFL చైర్మన్ G V రెడ్డి పాల్గొని సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఇందులో భాగంగా G V రెడ్డి మీడియాతో మాట్లాడారు. తాను బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆపరేటర్లు అనేక సమస్యలు చెబుతున్నారని, ఈ క్రమంలోనే జిల్లా పర్యటనల ద్వారా సమస్యల్ని తెలుసుకోవడం జరుగుతుందని చెప్పారు. గతంలో పది లక్షలు ఉండవలసిన కనెక్షన్లు ఐదు లక్షలకి పడిపోయాయని తెలిపారు. ఈ నేపథ్యంలో అందరినీ కలుపుకొని ఏపీఎస్ఎఫ్ఎల్ అభివృద్ధికి కృషి చేస్తామని స్పష్టం చేశారు.
ముఖ్యంగా ఏంటంటే కేబుల్ ఆపరేటర్ల సమస్యలు చాలా నా దృష్టికి రావడం జరిగింది. అంటే అక్కడ ఛార్జ్ తీసుకున్న నెక్స్ట్ డే నుంచే సంస్థకు వచ్చి చాలామంది వాళ్ళ సమస్యలు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నా కాల్ చేయడం కావచ్చు, లేకపోతే మెయిల్ ఐడి ఇస్తే మెయిల్స్ కావచ్చు, వాళ్ళందరి సమస్యలు చెప్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో అవి అందరూ కేబుల్ ఆపరేటర్స్ విజయవాడకు వచ్చి మేము ఆడ వర్క్ చేసుకునేటప్పుడు వాళ్ళ గంటల తరబడి వాళ్ళ టైంని వేస్ట్ చేసుకొని వృధా కాకుండా సో జిల్లాల వారికి వచ్చినట్లయితే మొత్తం ఇక్కడ వస్తారు, వాళ్ళ సమస్యలు కూడా ఒక్కొక్కరు చెప్పడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ నేపథ్యంలో నేను జిల్లా పర్యటనలు పెట్టుకోవడం జరిగింది. సో మొత్తం అంటే జిల్లాలు కొత్త జిల్లాలు కాకుండా పాత జిల్లాలు, ఉమ్మడి జిల్లాల కాంటెస్ట్లో నేను జిల్లా పర్యటనలు స్టార్ట్ చేశాను. నిన్నటి నుంచి మొదలుపెట్టాను. నిన్న ఒంగోలు జిల్లాకు వచ్చాను. నిన్న ఒంగోలులో జరిగింది మీటింగ్ జరిగింది, బాగానే జరిగింది. అక్కడ కూడా వాళ్ళందరూ కేబుల్ ఆపరేటర్ చాలామంది రావడం జరిగింది, వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది. ఈరోజు ఇక్కడ Guntur జిల్లాకు వచ్చాను. ఇక్కడ కూడా వాళ్ళ సమస్యలు చెప్పడమే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళైతే చాలా వరకు సంస్థ పురోగతికి చాలా విలువైన సూచనలు అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది, సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. చాలా వరకు కూడా వాళ్ళు చెప్పిన సమస్యలు వాళ్ళు చెప్పిన సమస్యలు కావచ్చు, లేకపోతే వాళ్ళు సూచించినటువంటి సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు, చాలా వరకు చేయడానికి అవకాశం ఉన్నవే తప్పితే ఇందులో పెద్ద కష్టమైన కష్టమైన అంశాలు అయితే ఏమీ లేవు. కేవలం ఏంటంటే కొంచెం టైం పెట్టకపోవటం వల్ల మా సిబ్బంది కావచ్చు, మేము కావచ్చు, తద్వారా ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయినవి. డెఫినెట్గా అవన్నీ కూడా వారు చెప్పిన సూచనలు మేము పరిగణనలు తీసుకుంటాము, ఉన్న సమస్యలు కూడా పరిష్కరిస్తాము. ఇదొకటి. రెండోది వచ్చేసరికి ఏంటంటే కనెక్షన్ల సంఖ్య ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడింది, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాం. పది లక్షలు ఉన్న కనెక్షన్స్ రెండు వేల తొమ్మిదిలో అక్కడి నుంచి పెరగాల్సిన కనెక్షన్స్ పోయి ఈరోజు ఐదు లక్షలు పడిపోయింది. ఇప్పుడు కూడా చూసినట్లయితే రోజు రోజు కనెక్షన్ సంఖ్య పడిపోతుంది తప్పితే ఎక్కడ పెరగట్లేదు. దానికి ఒకటి ఎక్కువగా కారణాలు మా వైపు నుంచే ఉన్నాయి. దాదాపు చెప్పాలంటే ఆపరేటర్స్ కంటే కూడా ఆ తప్పులు అనవచ్చు, లేకపోతే ఆ సమస్యకు పరిష్కారం చూపించలేకపోవడం కావచ్చు, అవన్నీ మా వైపు ఉన్నాయి, మా వైపే ఎక్కువ ఉన్నాయి. అది నెట్వర్క్ ఇష్యూ కావచ్చు, సెటప్ బాక్సులు ఇవ్వలేకపోవడం కావచ్చు, సర్వీస్ సెంటర్స్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఏమైనా రిపేర్ వస్తే సర్వీస్ చేయించలేకపోవచ్చు, వివిధ కారణాలతోటి కూడా సంఖ్య కొత్తగా పెరగట్లేదు, ఉన్నైపోతుంది. ఇది ఆపరేటర్లు ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్య. అది మేము తీర్చాల్సినటువంటి అంశము. డెఫినెట్గా దీన్ని హానర్ చేస్తాము. అదేవిధంగా కూడా ధరలు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న టారిఫ్ కంటే కూడా తర్వాత పెంచడం జరిగింది. నెక్స్ట్ వచ్చిన వాళ్ళు ఏది Yscrcp గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని టారిఫ్ కూడా పెంచారు. పెంచారు కానీ ఆదాయం అయితే పెరగలేదు. పోనీ పెంచిన టారిఫ్ తగ్గట్టుగా అంటే కొత్త రేటు తగ్గట్టుగా ఏమైనా క్వాలిటీ సర్వీస్ ఇచ్చారంటే క్వాలిటీ సర్వీస్ లేదు, ధరలు పెంచారు, సమస్యలు పరిష్కరించలేదు. తద్వారా ఏమైందంటే కనెక్షన్ సంఖ్య కూడా పడిపోయింది. అదొకటి నిన్న కూడా చెప్పాను. ఈరోజు చాలా కాంట్రాక్టర్స్ కావచ్చు, సప్లయర్స్ కావచ్చు, మా సంస్థ నుండి చాలా అవుట్ స్టాండింగ్ బిల్స్ ఉన్నాయి, వర్కులు చేయించుకున్నారు. ఈరోజు కాంట్రాక్టర్స్ నేను చైర్మన్కి తీసుకున్న తర్వాత చాలామంది వచ్చి డబ్బులు అడుగుతున్నమాట వాస్తవం. సో అది ఏమైందా ఏంటి, ఎందుకు చేయించుకున్నారా డబ్బులు, మరి ఉన్న డబ్బులను ఎక్కడ ఖర్చు పెట్టారు, వీళ్ళందరికీ ఎన్ని కోట్ల రూపాయలు బిల్స్ కూడా వాళ్ళందరికీ పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ ఇబ్బందులు చూస్తుంటే నిజంగా మాకు బాధ అనిపిస్తుంది. అవన్నీ కూడా మొత్తం చూస్తున్నాము. అసలు ఎందుకు వాళ్ళలో నిజమైన కాంట్రాక్టర్ లేరు. కొంతమంది మీకు తెలిసిందే, వర్క్ చేయకపోయినా కూడా ఆ రోజు ప్రభుత్వంతో సఖ్యతగా ఉన్న వాళ్ళు కొంతమంది వర్క్ చేయకపోయినా కూడా చేసినట్టుగా బిల్స్ పెట్టుకొని అలాంటివి కూడా సెగ్రిగేట్ చేస్తున్నాము. అలాంటి ఫేక్ బిల్ ఫేక్ కాంట్రాక్టర్లు కానీ ఫేక్ బిల్ చేయను ఉంటే మాత్రం వాళ్ళపైన డెఫినెట్గా చర్యలు తీసుకుంటాము. జెన్యున్గా చేసిన వాళ్ళ సర్వీసులు మాత్రం డెఫినెట్గా చూసుకొని ఆదాయము సంస్థకు స్టార్ట్ అవ్వగానే వాళ్ళ బిల్స్ కూడా మేము సెటిల్ చేయడానికి ప్రయారిటీ ఇస్తాము. ఇవి ముఖ్యంగా ఉన్న అంశాలు. రెండోది వచ్చేసరికి ఉద్యోగాలు కూడా ఎట్ట రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కూడా చాలా అడ్డగోలుగా అడ్డదిడ్డగా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. సరే, చేసిన తర్వాతనన్నా కానీ వాళ్ళని ఏమన్నా ప్రాపర్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి సంస్థకు ఉపయోగపడేటట్టు ఏమన్నా వాళ్ళను రిసోర్సెస్గా కన్వర్ట్ చేశారంటే అది కూడా ఎక్కడ చేయలేదు. కేవలము ఒక పొలిటికల్ ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేసి ఒక ఎమ్మెల్యే ఇంట్లోనో లేదా ఒక ఎంపీ ఇంట్లోనో లేదా ఒక లీడర్ ఇంట్లోనో డ్రైవర్గానో లేకపోతే వాళ్ళ అటెండర్గానో పెట్టుకుంటూ సంస్థ నుంచి జీతాలు డ్రా చేయడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఒకటి ఫైబర్ నెట్ ఇలా ఇంకా రెండు మూడు సంస్థలు కూడా ఇలా చేయడం జరిగింది. అది వెరీ అన్ఫార్చునేట్. ఉద్యోగాలు ఇచ్చుకోవడం తప్పు కాదు నేను అనను, కానీ సరే, బట్ ఇచ్చిన ఉద్యోగస్తులకి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి సంస్థకు ఉపయోగపడేటట్టు చేసినట్లయితే బాగుండేది. దాన్ని చాలా మిస్యూజ్ చేశారు. దాదాపు రెండు వేల పంతొమ్మిదిలో నూట ఎనిమిది మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఆ రోజు నూట ఎనిమిది మంది ఎంప్లాయీస్ తోటే మేము అంత పెద్ద సంస్థను ఈరోజు ఉన్నదానికంటే ఎక్కువ డబల్ కనెక్షన్స్ ఉన్నాయి. ఆ సంస్థ నడపగలిగితే ఈరోజు దాదాపు పదమూడు వందల అరవై మంది చిరుకు ఎంప్లాయీస్ ఉన్నారు. మరి నూట ఎనిమిది మంది నుంచి పదమూడు వందల అరవై మందికి ఎంప్లాయీస్ వచ్చి కూడా ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి క్వాలిటీ సర్వీస్ లేకపోతున్నాము. ఆ రోజు ఉన్నంత బిజినెస్ లేదు, సగానికి సగం బిజినెస్ పడిపోయింది. ఒక పక్క చూస్తేనే మా ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. దాదాపు నెలకు నాలుగు కోట్ల రూపాయలు మేము జీతాలు ఇచ్చే పరిస్థితి ఉంది. కేవలం నలభై లక్షల రూపాయలు రెండు వేల పంతొమ్మిది జీతాలు ఇచ్చి బ్రహ్మాండమైన సర్వీసెస్ ఇస్తే ఈరోజు నాలుగు కోట్ల జీతభత్యాలు ఇస్తూ కూడా అందులో పది చెప్పాలంటే పది ఇరవై శాతం కూడా సర్వీస్ ఈరోజు ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఎల్ఎంఓలు అంటారు, కేబుల్ ఆపరేటర్స్ తోటి కూర్చుంటే వాళ్ళు చెప్తుంటే నిజంగా బాధ అనిపిస్తుంది.
ఒక పక్క జియో లాంటి వాళ్ళు కావచ్చు, ఎయిర్టెల్ వాళ్ళు లాంటి కావచ్చు, ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలు ఎంతో క్వాలిటీగా ప్రొఫెషనల్గా వాళ్ళు సర్వీసెస్ ఇస్తుంటే మనము ఇన్ని సమస్యల మధ్యలో కూడా నిజంగా చెప్పాలంటే ఇన్ని ఆ ఐదు లక్షల కలెక్షన్స్ అయినా మిగిలినాయంటే నిజంగా నాకు వండర్ అనిపిస్తుంది. అసలు వాస్తవంగా చూస్తే ఇప్పుడున్న వాళ్ళు చెప్పిన సమస్యల ప్రకారం చూస్తే వీళ్ళు చేసిన విధానాలకు అవి కూడా ఉండకూడదు. అది ఎందుకున్నాయంటే thanks to the cable operators ఎవరైతే ఎల్ఎంఓలు ఉన్నారో వాళ్ళ కృషి ఫలితమే. నష్టమో కష్టమో పాపము నిలబెట్టాలన్న ఉద్దేశంతో అభిమానం కావచ్చు, లేకపోతే ఈ సంస్థను బతికిస్తే మనకు భవిష్యత్తులో భవిష్యత్తు ఉంటుందన్న నేపథ్యమో కారణాలు తెలియదు, కానీ వాళ్ళ భుజస్కంధాల పైన వేసుకొని పాపం ఈ ఈ ఐదు సంవత్సరాలు పట్టుకొచ్చారు. పట్టక రాబట్టే కనీసం ఐదు లక్షల కనెక్షన్స్ అయినా ఉండి సంస్థ మనుగడలు ఉంది. లేకపోతే వాళ్ళు ఏం వదిలేసి ఉంటే కనెక్షన్స్ పోయేది, కనెక్షన్స్ పోతే సంస్థకు మనుగడ అనేది ఉండేది కాదు. సో వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే వాళ్ళు చెప్తున్నారో జిల్లాల వారికి వెళ్ళినప్పుడు నిన్న కానీ ఈరోజు కానీ రేపు మళ్ళీ బో రేపు కృష్ణా జిల్లాలో వెళ్తున్నాను, నెక్స్ట్ మంగళ బుధవారాలు వెస్ట్ గోదావరి అండ్ ఈస్ట్ గోదావరి కూడా వెళ్తున్నాను. బట్ డెఫినెట్గా ఈ అన్ని సమస్యలను కూడా వీలైనంత త్వరగా వీలైన సమస్యలు కూడా పరిష్కరిస్తానని చెప్పదలుచుకున్నాను.